కూటమి ప్రభుత్వం రాకతో సాగునీటి ప్రాజెక్టులకు మహర్దశ పట్టింది. గత 5 ఏళ్లు కనీసం మరమ్మతులకు నోచుకోని కాల్వలను బాగు చేస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమలో శరవేగంగా పనులు సాగుతున్నాయి. అనంతపురం జిల్లా HLC ఆయకట్టు రైతులకు మేలు చేసేలా వంతెనలు, తూముల పునర్నిర్మాణం చేసేందుకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది.
అనంతపురం జిల్లా రైతులకు సాగునీటి వరప్రదాయిని హైలెవెల్ కెనాల్పై వంతెనలు, తూములు శిథిలావస్థకు చేరాయి. రాయలసీమకు గుండెకాయ లాంటి ఈ HLC కాలువపై దాదాపు 7 దశాబ్దాల క్రితం నిర్మించిన నిర్మాణాలకు గత 5 ఏళ్లలో కనీసం మరమ్మతులు చేపట్టకపోవడంతో పూర్తిగా పాడైపోయాయి. కాలువపై ఎస్కేప్ ఛానళ్ల వద్ద గేట్లు కూలిపోయి నీరు వృధాగా పోతోంది. కాలువపై నిర్మించిన 5 వంతెనలు ఒక్కొక్కటిగా కూలిపోతూ వచ్చాయి. 5 వంతెనలు కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్నాయి. బొమ్మనహాల్, కనేకల్ మండలాల్లోని రైతుకు HLC కాలువ అవతలి వైపు వ్యవసాయ భూములు ఉండడంతో వెళ్లడానికి దారిలేక భూములు బీడు పెట్టారు. జగన్ పాలనలో రైతులు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కనీసం పట్టించుకోలేదు. సాగునీటికే కాక తాగునీటికి ఎంతో కీలకమైన HLC కాల్వకు కనీస మరమ్మతులు చేపట్టకుండా జగన్ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు తీవ్ర నిర్లక్ష్యం చేసింది. కూటమి ప్రభుత్వం రాకతో రైతుల ఆశలు మళ్లీ చిగురించాయి. కాలువపై వంతెనలు నిర్మించి ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వం 5 వంతెనలు, అక్వాడక్ట్లు, తూముల పునర్నిర్మాణానికి 35 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. త్వరలోనే పనులు చేపట్టనున్నట్లు హామీ ఇవ్వడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పోయిన 5 సంవత్సరాల గవర్నమెంట్లోన ఎక్కడ HLC canal పైన ఒక్క రూపాయి కానీ వాళ్ళు ఖర్చు పెట్టకుండా చాలా వరకు మోరీలు అవి పడిపోయి చాలా ఇబ్బంది జరిగింది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ బ్రిడ్జీలు పడిపోయిన బ్రిడ్జీలు కానీ ఇంకా ఏమేమి ఉన్నాయో అక్కడక్కడక్కడ రివీట్మెంట్ అది కానీ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇవన్నీ పనులు జరిగితే కొంతవరకు రైతులకు బాగా మంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు త్వరలోనే మార్చ్ కల్లా ఇవన్నీ శాంక్షన్ అవుతాయి. ఈ సంవత్సరం అన్ని పనులు జరుగుతాయి దీన్ని. అందుకని ఇవన్నీ పనులు జరిగితే రైతులకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఒక్కోసారి ఏదైనా అవతల కాలువ నుంచి అవతల పోవాలంటే 8-10 కిలోమీటర్లు పోయి దారి పోయి మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళము. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఈ సంవత్సరం ఇవన్నీ వర్కులు జరిగితే రైతులందరికీ బాగా మంచి జరుగుతూ ఉంది.
వంతెనలను గత ప్రభుత్వం పట్టించుకున్న పాపం పోలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా కూలిన వంతెనలకు 35 కోట్లు మంజూరు చేసిన సీఎం చంద్రబాబు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. సాగునీటి సంఘం ప్రజలు, గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేసినారు.
దాదాపు 1,80,000 ఎకరాలకు సాగునీరు, అనంతపురం నగరానికి తాగునీరు అందించే ఈ కాలువను 2,800 క్యూసెక్కుల సామర్థ్యంతో నిర్మించారు. అయితే లైనింగ్, తూములు, అక్వాడక్ట్లు శిథిలమైపోవడంతో 20% పైగా నీరు వృధా అవుతోంది. కేవలం 1,800 క్యూసెక్కులు మాత్రమే నీరు పారుతోంది. కాల్వగట్లు సైతం శిథిలమైపోవడంతో అరకొరగా నీటిని పంపిణీ చేస్తున్నారు. తుంగభద్ర జలాశయానికి భారీగా వరద నీరు వచ్చినప్పుడు సైతం పూర్తి స్థాయిలో వాడుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి. ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంతో కాల్వకు మరమ్మతులు చేపట్టనున్నారు. ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తి కావడంతో ఫిబ్రవరి నుంచి పనులు ప్రారంభించనున్నారు.
కొన్ని క్రిటికల్గా వాటర్ రెగ్యులేషన్కు, వాటర్ ఫ్లోకు ఇబ్బందిగా ఉన్న రెగ్యులేటర్లు మరియు బ్రిడ్జెస్, యూటీ స్ట్రక్చర్లు, వనరబుల్ లైనింగ్ రీచ్లో టేకప్ చేయడానికి 11 క్రిటికల్ స్ట్రక్చర్స్కు 35.06 క్రోర్స్ ప్రభుత్వానికి అంచనాలకు అనుమతులకు పంపించాము. ఈ కెనాల్ పీరియడ్లో టెండర్ ప్రాసెస్ అడ్వాన్స్గా చేసుకుంటూ కెనాల్ క్లోజర్ అయితేనే ఆ పనులు టేకప్, ప్రభుత్వ అనుమతులతో ఆ పనులు టేకప్ చేయడానికి కాల్ఫార్ చేశాము.
హెచ్ఎల్సీ కాలువను పూర్తి స్థాయిలో ఆధునీకరించాలంటే సుమారు 1800 కోట్ల రూపాయలు అవసరముంటుందని గతంలోనే అధికారులు అంచనా వేశారు. కనీసం ప్రాధాన్యతా క్రమంలోనైనా మరమ్మతులు చేపడితే ఇబ్బందులు తొలగిపోతాయని ఆయకట్టు రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.